Telugu Capital Bhakthi TV కి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, జ్యోతిష నిపుణులు, కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, దేవీ నవరాత్రులు అద్భుతంగా జరిగినాయి. పౌర్ణమి పూజలు కూడా చాలా ఆనందంగా చేసుకున్నాం. అంతలోకే ధనలక్ష్మీదేవి ధనత్రయోదశి వచ్చేస్తుంది, దీపావళి వచ్చే అమ్మవారు వచ్చేస్తున్నారు, మహాలక్ష్మి తల్లి వచ్చేస్తూ ఉంది.
ధనలక్ష్మీ దేవత వచ్చేసింది, దీపావళమ్మ వచ్చేస్తోంది.
ఆశ్వీజ మాసంలో త్రయోదశికి ధనత్రయోదశి అని ఎందుకు వచ్చిందండి పేరు?
ఆశ్వీజ మాసంలో వచ్చే కృష్ణపక్షం త్రయోదశికి ఒక ప్రత్యేకత ఉందండి. ఒక ప్రత్యేకత ఉంది.
ప్రత్యేకత ఉంది.
ఎందుకంటే దీన్ని ధన్ తేరాస్ అనేమో ఉత్తరాది వైపున అంటారు, ధన త్రయోదశిని మనం దక్షిణాది వెళ్ళాం అనుకుంటాం.
అవునండి.
ఎట్లా పిలిచినా కూడా ఈ త్రయోదశి అన్నది 13వ రోజు అయింది కదా మనకి నెలలో. ఈ 13వ రోజున అనేక అద్భుతాలు జరిగినాయండి.
అద్భుతాలు.
అనేక అద్భుతాలు జరిగినాయి.
చెప్పండి చెప్పండి.
ముఖ్యంగా లక్ష్మీదేవికి సంబంధించిన అద్భుతాలు చాలా జరిగినాయి ధనత్రయోదశి రోజున. ఈ ధనత్రయోదశిని మనం లక్ష్మీదేవి పరంగా ఎందుకు చూడాలి అంటే, ధన్తేరాస్ అని మన ఉత్తరాదిని అనుకునే వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా గుజరాతీలు వీళ్ళు అంటే వ్యాపారస్తులు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ఇది నయాసాల్ నయాసాల్ అంటూ ఉంటారు వాళ్ళు.
అవునండి.
కొత్త సంవత్సరం వాళ్ళకి దీపావళి.
దీపావళి.
మనకి చైత్ర శుద్ధ పాడ్యమి వచ్చినప్పుడు మనకి ఉగాది పండగ తెలుగు వాళ్ళకి, కానీ ఉత్తరాది వాళ్ళకి దీపావళి కొత్త సంవత్సరం.
అవునండి.
దీపావళి కొత్త సంవత్సరం అవటంతో ఈ ఉత్తరాదిని ఉన్న వ్యాపారస్తులందరూ కూడా ఈ ధనత్రయోదశి అంటే దీపావళి రావటానికి 2 రోజుల ముందర, అసలుకి దీపావళి 5 రోజుల పండగ శ్రీలక్ష్మి గారు, 5 రోజుల పండగ ఇది, పెద్ద పండగ మంది.
5 రోజులు. చెప్పండి చెప్పండి.
ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, అమావాస్య అయిన మన్నాడు పాడ్యమి కదా, బలిపాడ్యమి, బలిచక్రవర్తి యొక్క కథ ఉంది దాంట్లో. తర్వాత ఆ నెక్స్ట్ డే రోజున యమద్వితీయ, ఇదే రోజున యమద్వితీయ భగ్నిహస్త భోజనం వాళ్ళు ఉంటుంది.
భగిని హస్త భోజనం అంటారు.
ఈ 5 రోజులు దేనికి అవే ప్రత్యేకమైనవి. అయితే ఆరంభ దినం ఎంత గొప్పదంటే ఇది మనకి కానుకలిచ్చే లక్ష్మీదేవితో ముడిపడి ఉంది.
అబ్బబ్బబ్బబ్బా!
ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి పూజ చేసిన వారికి కోట్లకు పడగలెత్తుతారు, దాంట్లో సందేహమే లేదు, సందేహమే లేదు.
కోట్లకు పడగలెత్తారు.
అందులో ధనత్రయోదశి రోజునే లక్ష్మీదేవి క్షీర సముద్రంలో ఉద్భవించింది.
క్షీర సముద్రంలో ఉద్భవించిందని మన దక్షిణాదులందరికీ కూడా ఒక గాఢ నమ్మకం.
అవునండి.
ఇదే విషయము ఉత్తరాది వాళ్ళు ఏం చేస్తారంటే, లక్ష్మీదేవి యొక్క జననం జరిగింది కనుక ఆ రోజున వాళ్ళు, అంటే వ్యాపారం అంటే ధనం కదండి, ఆ ధనం యొక్క మూల దేవత ఎవరు మనకి?
అవునండి.
లక్ష్మీదేవత.
లక్ష్మీదేవత.
లక్ష్మీదేవి వాళ్ళు పుట్టిందంటే ధనాగారం అంతా అవాళే జన్మించినట్టుగా, అవాళే ఓపెన్ అయినట్టు కదా మరి.
అంతే కదా! నిజమే కదండీ!
అందుకని వాళ్ళకి కొత్త సంవత్సరం అంటే పాత అకౌంట్స్ అన్నీ కూడా వాళ్ళు క్లోజ్ చేసేసి వాళ్ళ కొత్త సంవత్సరం కనుక కొత్త అకౌంట్స్ అన్నీ మళ్ళీ ఓపెన్ చేసుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ధనలక్ష్మి పూజలో ఉన్న విశేషాలు చెప్పండి.
ధనత్రయోదశి రోజున వాళ్ళు ముందు అసలు ఫస్ట్ వాళ్ళ వాళ్ళ షాపులకు వెళ్ళి శుభ్రంగా ఇళ్ళు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకొని అన్నీ కొత్త వెళ్ళ కూడా వేసుకుంటారు ఇళ్ళకి వాళ్ళు.
హ్మ్.
షాపులు కూడా
పూర్వం వేసుకునేవాళ్ళండి. మనకి మనకి సంక్రాంతికి వేసుకునేవాళ్ళనుకోండి.
పూర్వం కొన్ని పండగలకి వెళ్ళ వేసుకునేవారు సున్నాల వీను.
హ్మ్. వేసుకునేవాళ్ళు. హ్మ్.
ఈ ముఖ్యంగా ఈ వ్యాపారస్తులు వాళ్ళ షాపులంతా పాత వస్తువులన్నీ తీసేసి బోర్డు తగ్గించి కొత్తది పెయింట్ చేయించుకుంటారు వాళ్ళు.
ఉత్తరాది వ్యాపారస్తులు. బోర్డు దగ్గర నుంచి.
బోర్డు తగ్గించి కొత్తది పెయింట్ చేయించుకొని షాప్ అంతా కూడా కొత్త వస్తువులతో అలంకరించి చక్కగా మంచి బంతిపూలు చామంతి దండలతో షాప్ అంతా కూడా అలంకరించి పెద్ద లక్ష్మీదేవి విగ్రహం పెట్టి లక్ష్మీదేవతకి కొత్త రూపాయలతో వాళ్ళు పూజ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
కొత్త నాణాలతో కూడా పూజ చేస్తారు.
కొత్త నాణాలతో.
కొత్త నాణాలు బ్యాంకు నుంచి తెచ్చుకుంటారండి.
హ్మ్.
తళతళలాడే రెపరెపలాడిపోయే మంచి కొత్త నోట్లు.
హ్మ్.
మళ్ళీ ఈ 10 రూపాయల కాయిన్లు బంగారం ఇప్పుడు వస్తున్నాయి కదా మనకి బంగారు రంగులో, అవన్నీ తెచ్చుకొని లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలతో ఆ రూపాయి కట్టలతోనూ ఆ నాణాలతోనూ పూజ చేస్తారు.
ఆ! అవును. బంగారు కాయిన్. హ్మ్.
ఇలా చేసిన వాళ్ళకి ధనత్రయోదశి రోజున ధనంతోనే లక్ష్మీ
ధనత్రయోదశి రోజు. అంటే వ్యాపారస్తులే కాకుండా మామూలుగా ఇంట్లో గృహిణులు కూడా చేసుకోవచ్చంటారా?
ఇళ్లల్లో వాళ్ళు కూడా చేస్తారండి, చేయొచ్చు.
హ్మ్.
అంటే వాళ్ళు ప్రత్యేకించి తప్పనిసరిగా చేస్తారు.
హ్మ్.
ఇళ్లల్లో వాళ్ళు అంటే పసుపు కుంకాలు, పువ్వులు, అక్షతలు, గంధము, వీటితో మామూలుగా మనకి పంచద్రవ్యాలు ఉన్నాయి కదా, వాటితో మనం చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
కానీ ధనం మూలం ఇదం జగత్ కదా, అందరికీ ధనం కావాలి.
అవును. అందరికి కావాలి.
అందుకని గృహిణులు కానీ ఇంట్లో వాళ్ళందరూ కానీ వాళ్ళు కూడా కొత్త రూపాయి నోట్ల కట్టతో పూజ చేసుకోవడం ఉంది.
హ్మ్. హ్మ్.
అమ్మవారికి అసలు ఈ నోట్ల కట్టతో హారం వేసిన సందర్భాలు కూడా మనం చాలా చూశాను నేను.
అవునండి.
అంటే ధనలక్ష్మి కదా అమ్మవారు.
అవునండి.
ఆ ధనత్రయోదశి రోజున ధనలక్ష్మిని పూజ చేస్తే మనకి ధనం అనేది అపారం కోకొల్లలుగా మన ఇంట్లో ఉంటుంది, దాంట్లో సందేహం లేదు. ఇంకొకటి, ఈ ధనత్రయోదశి రోజున కొత్త సంవత్సరంగా భావించి చేసేవారు అమ్మవారికి అన్ని పాలతో, అన్నిటికీ అంటే పాలకోవా, పాలతో పాయసం, ఇంకా పాలతో చేసేటువంటి కొన్ని కొన్ని మధుర పదార్థాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ కూడా పాలతోనే చేసి అమ్మవారికి నివేదన చేసి ఆ షాపుకి వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా పంచుతారు.
అవునవును.
ఆ స్వీట్లు
అవునండి. మార్వాడీస్ బాగా పంచుతారు.
మార్వాడీస్ బాగా పంచుతారు.
అవునండి.
ఇంకా సాయంత్రాలు అయితేనండి లక్ష్మీదేవిని కొలువు తీరుస్తారు. ఎంత అద్భుతంగా అంటే అమ్మవారు చక్కటి విద్యుత్ దీపాలతో, ఆ నోట్ల కట్టల హారాలతో, బంగారు నగలు కూడా అమ్మవారికి బోల్డ్ వేస్తారు. ఈ బంగారపు కాయిన్స్తో పూజ చేస్తారు. ఇవన్నీ చేయటం వలన లక్ష్మీదేవి నిజంగా అక్కడ కొలువు తీరిందా అన్నంత ఇదిగా ఉంటుంది.
స్థిరంగా ఉంటుంది.
అట్లా సాయం సమయంలో ఆ ధనత్రయోదశి రోజున అట్లా సాయం సమయంలో లక్ష్మీదేవిని చక్కగా పూజ చేసిన వాళ్ళకి అసలుకి ధనానికి లోటు కాదండి, అపారమైనటువంటి ధన సంపద వాళ్ళ ఇంట్లో ఎప్పటికీ ఉంటుంది. ఈ ధనత్రయోదశి రోజునే లక్ష్మీదేవి జన్మించటం ప్రధాన కారణం. ఇంకొకటి, ఆ ధనాన్ని ప్రధానంగా పెట్టుకొని వ్యాపారం చేస్తున్నారు కనుక అదే కొత్త సంవత్సరం అయింది వాళ్ళకి. కొత్త సంవత్సరం ఆరంభం అంతా వాళ్ళు లక్ష్మీదేవితో ప్రారంభిస్తున్నారు కదా, ఇంకా సంవత్సరం అంతా వాళ్ళకి లక్ష్మీదేవి యొక్క కనక వర్షం ఉండనే ఉంటుంది వాళ్ళ ఇంట్లో, కనకధార కురిపిస్తుంది.
కనకధార కురిపిస్తుంది అనమాట ఆమె.
సో ధనత్రయోదశి అంటే ఆ త్రయోదశి అనే పేరుతో ఉన్న లక్ష్మీదేవిని చక్కగా ఆహ్వానించి ఇలా పూజ చేయటం వలన ఆ త్రయోదశి నుంచి వాళ్ళకి ఆ ధనం అనేది కోకొల్లలుగా వాళ్ళ ఇంట్లో అలా ఉంటూనే ఉంటుంది. అదండి ధనత్రయోదశి.
చాలా లక్ష్మీదేవి గురించి, నాణాలతో పూజ గురించి చాలా వివరంగా వివరించారండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.